TODAY TELANGANA న్యూస్కి స్వాగతం. ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, మెదక్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా మదనం గంగాధర్ ఈ రోజు నామినేషన్ వేశారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి కలెక్టర్ పమేలా సత్పతిని కలిసి నామినేషన్ పత్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా గంగాధర్ మాట్లాడుతూ పట్టభద్రుల, నిరుద్యోగుల సమస్యలపై పోరాడతానని తెలిపారు. ఉద్యోగుల, నిరుద్యోగుల పక్షాన పోరాడేందుకే తన డీఎస్పీ ఉద్యోగానికి రాజీనామా చేశానని తెలిపారు.
ఈరోజు కరీంనగర్ పట్టణ కేంద్రంలో కలెక్టర్ గారి దగ్గర గ్రాడ్యుయేట్స్ అభ్యర్థిగా కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు విజయవంతంగా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. నామినేషన్ ఉద్దేశించి అన్ని సామాజిక వర్గాల నుంచి చాలామంది స్వ సొంతంగా స్వతంత్రంగా తరలి వచ్చి ఈరోజు ర్యాలీగా భారీగా నిర్వహించి కలెక్టరేట్ వరకు నిర్వహించేటువంటి ర్యాలీలో ఉత్సాహాన్ని నింపి విజయవంతంగా ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే గత కొంతకాలం నుంచి మాదనం గంగాధర్ అనే నన్ను ప్రజలు నాలుగు నెలల నుంచి ఆదరించి ఉత్సాహంగా వాళ్ళు ప్రోత్సహించడం వల్ల నేను ముందు సాగాను. వారంతా కూడా వేలాదిగా మొదట్లో, ఆ తర్వాత లక్షలాదిగా ఐచ్ఛికంగా సొంతంగా స్వతంత్రంగా ముందుకు వచ్చి గ్రాడ్యుయేట్స్గా ఓటర్ నమోదు చేసుకొని నన్ను ప్రోత్సహించారు. వారంతా కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈ ఎలక్షన్స్లో చాలా వినూత్నంగా, ప్రయోగాత్మకంగా సరైన వ్యక్తిగా గంగాధర్ మదనం అనే నన్ను ఎన్నుకుంటున్నారు. ఆ సూచన ఇచ్చారు. ప్రతి ప్రాంతంలో ఎవరైతే అధికారానికి దూరం ఉన్నారో ప్రజలంతా కూడా ఈసారి ఈ రాజకీయ వేదికలో ఖచ్చితంగా నన్ను గెలిపించి ముందు తీసుకుపోతామని కూడా వారందరూ కూడా ప్రతిజ్ఞ తీసుకున్నారు, ప్రోత్సహించారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి తోడుండి ముందుకు నడపాలనే ఉద్దేశంతో, వారందరి వాడిగా నేను ముందుండి వెళ్ళాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఆ విషయంలో ప్రోత్సహిస్తున్నారు. అయితే ఎవరైతే కోరుకుంటున్నారో వారందరూ కూడా అపాయింట్మెంట్ లేకుండా ఎమ్మెల్సీ ఈరోజు గెలిచిన వెంటనే, ఎమ్మెల్యే గెలిచిన వెంటనే ప్రజాప్రతినిధులు ప్రజల్లో ఉండకుండా, ప్రజా సమూహంలో ఉండకుండా, దొరకకుండా, అపాయింట్మెంట్ ఇవ్వకుండా, ప్రజా సమస్యలను పరిష్కరించకుండా దూరం ఉంటున్న సందర్భంలో ప్రజా సమస్యలు చాలా వరకు పరిష్కృతంగా ఉండడం లేదు. ఈ రోజుల్లో ఈ సమస్యలన్నిటి కూడా పరిష్కారం లభించాలంటే నా జీవిత నేపథ్యం ఏదైతే ఉందో, సంచార జీవిగా, బాల కార్మికుడిగా, ఒక న్యూస్ పేపర్ బాయ్గా, ఒక స్టూడెంట్ లీడర్గా, ఒక క్రీడాకారుడిగా, ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా అతి తక్కువ వయసులో ఇరవై రెండు సంవత్సరాల వయసులో సబ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయ్యి ఇరవై ఆరు సంవత్సరాల పాటు ఎస్ఐగా, సిఐగా, డిఎస్పిగా పనిచేసి విజయవంతంగా క్రమబద్ధంగా నిబద్ధతతో పనిచేసి రెండు వందల అవార్డుల వరకు, అందులో చెప్పుకోదగ్గ అవార్డు నిబద్ధతతో పనిచేయడం వల్ల ముఖ్యమంత్రి సర్వోన్నత పథకం, అదేవిధంగా ఉత్తమ సేవా పథకం, కఠిన సేవా పథకం, ఇంకా రెండు వందల అవార్డుల వరకు తీసుకొని సత్కరించబడ్డాను. ఈ సందర్భంగా సమాజం అంతా కూడా ఆకర్షిస్తున్నది. ఇలాంటి వ్యక్తులు సమాజంలో వ్యవస్థలో పనిచేయడం వల్ల వ్యవస్థలో సమాజంలో కావలసినటువంటి మార్పులు వస్తాయని చెప్పి సమాజం అంతా కూడా కోరుకుంటుంది. ఈ దిశగా ఇది ఈ సమయంలో అదొక సూచనగా ప్రజలంతా కూడా భావిస్తున్నారు. అన్ని వర్గాల ప్రజలు ఈ సమయంలో కోరుకుంటున్నారు. అటువంటి సందర్భమే కనుక సమాజంలో జరిగితే ప్రతి ఒక్కరికి ఆ యొక్క అవకాశం దొరుకుతుంది చట్టసభల్లోకి వెళ్ళేది. ఈ మధ్యకాలంలో మనం కొన్ని పరిణామాలు గమనించినట్లయితే సమస్యలకు పరిష్కారం దొరకడం లేదు. అటువంటి సమస్యల పరిష్కారం దొరకాలంటే జీవితంలో అనుభవించేటువంటి సమస్యల పట్ల అవగాహన ఉండాలి. అదేవిధంగా సర్వీసులో కలిగినటువంటి అనుభవం ఉండాలి. ఇట్లా ఇటువంటి అనుభవాల రీత్యా మనము రాజకీయ వేదికలో పనిచేసినప్పుడు ఆ సమస్యల పట్ల అవగాహన ఉండి మనం పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీడియా ద్వారా నేను కోరుతున్నటువంటి కోరుతుంది ఏంటంటే ప్రజలందరికీ కూడా ముఖ్యంగా పట్టభద్రులైనటువంటి మేధావులు, అన్ని రంగాల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులుగా, నిరుద్యోగులుగా, అందులో ముఖ్యంగా మహిళా ఉద్యోగినులు, అదేవిధంగా ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న తక్కువ జీతాలకు పనిచేస్తున్నటువంటి నిరుద్యోగులు, వాళ్ళు ఉద్యోగులైనప్పుడు కూడా నిరుద్యోగులే. ఎందుకంటే వారికి వచ్చే జీతాలు అంత ఇంత తక్కువ అంతో ఇంతో ఉన్నప్పటికీ వారి యొక్క జీతాలు చాలి చాలినట్టు ఉంటాయి. అందుకే ప్రభుత్వం యొక్క నిర్దిష్టమైనటువంటి చట్టాలు ప్రభు ప్రైవేట్ ఉద్యోగులకు కూడా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా మహిళా ఉద్యోగుల పట్ల కూడా ఓ చైల్డ్ కేర్ లీవ్స్ కానీ, అదేవిధంగా హెల్త్ బోనస్లు కానీ, ఇట్లా పనిచేసే ప్రాంతాల్లో అసభ్యకరమైనటువంటి సంఘటనల పట్ల కానీ, ట్రిబ్యునల్స్ ఉండాలనే విషయంలో కానీ, ఇట్లా నిరుద్యోగుల విషయంలో అనేకమైనటువంటి సమస్యలు నిరుద్యోగులు ఎదుర్కొంటున్నారు. నిరుద్యోగులు ఎవరైతే చదువుకుంటున్నారో వారికి బాసట అనేది దొరకడం లేదు. ఆ బాసట ఏంటంటే ఒక చేయూత. ఖచ్చితంగా నిరుద్యోగులు ఒక ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ కావాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం పరంగా లక్ష రూపాయలు కనీసం నిరుద్యోగికి ఒకసారి జీవితకాలంలో సాయం చేసినట్టయితే ఆ ఉద్యోగి ప్రభుత్వ ఉద్యోగం సాధించడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే సమాజంలో వ్యవస్థలో మార్పులు కోరుకోవాలనే ఉద్దేశంతో నేను ఒక మేనిఫెస్టో పాయింట్తో ముందుకు వెళ్ళడం జరిగింది. అందులో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే సమాజంలో అన్ని సాధారణ అంశాల పట్ల అవగాహన ఉన్నటువంటి జర్నలిస్టులకు ఒక నియోజ ఎమ్మెల్సీ నియోజకవర్గం ఉండాలనేది ప్రధానంగా కోరుకుంటున్నటువంటి డిమాండ్. ఆ డిమాండ్ ఖచ్చితంగా ఈసారి ఎమ్మెల్సీ అభ్యర్థిని గెలిచిన తర్వాత జర్నలిస్టులకు కూడా గ్రాడ్యుయేట్స్కి ఉన్నట్టుగానే, టీచర్స్ ఎమ్మెల్సీ ఉన్నట్టుగానే, ప్రజాప్రతినిధులకు ఉన్నట్టుగానే ఈ యొక్క జర్నలిస్టులకు కూడా ఖచ్చితంగా ఒక నియోజకవర్గం ఉండాలని చెప్పి ఎమ్మెల్సీ పరంగా నేను కొట్లాడడం జరుగుతున్నది. ఆ విషయంలో ప్రతి జర్నలిస్టు కూడా ఈ విషయంలో ప్రోత్సహిస్తూ ముందుకు నడిపిస్తున్నారు. వారందరికీ కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా ఇంకా లాయర్లకు, చట్టం తెలిసినటువంటి లాయర్లకు ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైనటువంటి ఎమ్మెల్సీ నియోజకవర్గం ఉండాలని కూడా నేను మేనిఫెస్టో పాయింట్లో నేను ప్రకటించడం జరిగింది. ఆ దిశగా ఖచ్చితంగా పోరాటం చేసి డిమాండ్ చేసి సాధిస్తానని చెప్పి చెప్పడం వల్ల ప్రతి లాయరు, చట్టం తెలిసినటువంటి వ్యక్తి చట్టసభలో ఉండాల్సినటువంటి అవసరం ఉన్నదన్న విషయాన్ని గమనించి నన్ను ముందు నడిపిస్తున్నారు. అదేవిధంగా తెల్లకోట కాన్స్టిట్యున్సీ కూడా ఎమ్మెల్సీ స్ట్రక్చర్ను మార్చి ఏర్పాటు చేయాలని చెప్పాం.
ఆ డిమాండ్ కూడా మేనిఫెస్టో పాయింట్లో బాగా పెట్టాను. తెల్లకోట అంటే డాక్టర్లు, ఒక మెడికల్ ప్రాక్టీసర్ నుంచి మొదలుకుంటే ఒక మెడికల్ ప్రొఫెసర్ వరకు కూడా డా డాక్టర్లకు కూడా ఖచ్చితంగా ఎమ్మెల్సీ కాన్స్టిట్యున్సీ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మొత్తంగా ఒక ఎమ్మెల్సీ స్ట్రక్చర్ నైన్టీన్ సెవెన్ ఫిఫ్టీలో ఏర్పడినటువంటి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ కిందట ఏర్పడినటువంటి ఒక కలోనియల్ చట్టం ద్వారా ఏర్పడినటువంటి ఆ చట్టాన్ని సవరించి సబ్బండ వర్గాలు, వృత్తి నిపుణులు ప్రతి ఒక్కరికి కూడా ఆ చట్టసభల్లో ప్రాతినిధ్యం ఉండే విధంగా నేను మేనిఫెస్టో తయారు చేశాను. దానికి అందరు కూడా పట్టభద్రులైనటువంటి మేధావులందరూ కూడా దానికి ఆకర్షితులవుతున్నారు. అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ కాన్స్టిట్యున్సీ కూడా ఉండాలని చెప్పి, ఎమ్మెల్సీ ఎగ్జిక్యూటివ్ కాన్స్టిట్యున్సీ కూడా ఉండాలని చెప్పి నేను కోరడం జరిగింది, డిమాండ్ పెట్టడం జరిగింది మేనిఫెస్టోలో. అది ఎలా అంటే ఒక అటెండర్ నుంచి చీఫ్ సెక్రటరీ వరకు, ఒక హోంగార్డ్ నుంచి డీజీపీ వరకు ప్రతి పోలీసు కూడా అందులో ఒక ఎగ్జిక్యూటివ్ బాడీగా, ఒక ఎగ్జిక్యూటివ్ కాన్స్టిట్యున్సీలో పాల్గొని ఎమ్మెల్సీగా ఎంపికై చట్టసభలో ఉండాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంట్లోనూ అనేకమైనటువంటి సమస్యలను ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్నారు. రాబోయే పిఆర్సీలో కూడా సముచిత న్యాయం జరగాలని చెప్పి ఖచ్చితంగా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఫిట్మెంట్ ఉండాలని చెప్పి నేను మేనిఫెస్టో పాయింట్లో పెట్టుకో పెట్టుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా ఉద్యోగులే కాకుండా పోలీస్ డిపార్ట్మెంట్లో ఆనాదిగా పంతొమ్మిది వందల తొంభై సంవత్సరాల నుంచి తొంభై ఎనిమిది సంవత్సరాల నుంచి స్టైపెండ్ సిస్టమ్ ఉంది. ఆ స్టైపెండ్ సిస్టము రద్దు చేయాలని చెప్పి కూడా నేను మేనిఫెస్టో పాయింట్లో పెట్టుకోవడం జరుగుతున్నది. ఆ మేనిఫెస్టో పాయింట్లో పెట్టినటువంటి పోలీస్కు సంబంధించినటువంటి ముఖ్యంగా కానిస్టేబుల్ సర్వీస్, ఎస్ఐ సర్వీస్, ఈ రెండు టూ సర్వీసెస్లో ఆర్థిక విఘాతం, ఆర్థిక సంక్షేమానికి సంక్షేమానికి విఘాతం కలుగుతున్నది. అది ఎలా అంటే స్టైపెండ్ సిస్టమ్ పెట్టడం వల్ల పోలీసులకి ఒక సంవత్సరం ఇంక్రిమెంటు, ఒక సంవత్సరం సర్వీసు లభించకపోవడం వల్ల ముఖ్యంగా నష్టపోతున్నారు. ఒక కానిస్టేబుల్ జీవిత కాలంలో ముప్పై సంవత్సరాల పాటు పనిచేస్తున్న క్రమంలో దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై విధంగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి S I level and constable two services కూడా ఖచ్చితంగా న్యాయం జరగాలని చెప్పి పట్టభద్రుల తరపు తరపున, పోలీస్ పట్టభద్రుల తరపున, అదేవిధంగా ప్రతి డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి పట్టభద్రుల తరపున, నిరుద్యోగుల తరపున, మహిళా ఉద్యోగుల తరపున, ఇట్లా అనేకమైనటువంటి వృత్తి నిపుణుల పట్ల నేను ఒక స్పష్టమైనటువంటి విధానంతో ముందుకు వెళ్తున్నాను. ప్రతి ఒక్కరూ ఇంకా రెండు వారాల పాటు ఇంకా ఈ ఎలక్షన్ యొక్క పరిధి నడుస్తున్నది. ప్రతి ఒక్క గ్రాడ్యుయేటు సానుకూలంగా స్పందించండి. ఎందుకంటే డిఎస్పిగా నేను పదవి విరమణ తీసుకొని నిష్క్రమించి ఈ వ్యవస్థలో, ఈ పొలిటికల్ ప్లాట్ఫామ్లో ఉండి అందరి సమస్యలు పట్టించుకొని ఒక అవగాహన పూరితంగా ముందుకు సాగాలనే ఉద్దేశంతో నేను వచ్చాను. ఇంకా పన్నెండేళ్ల సర్వీస్ ఉంది. ఐపీఎస్ కన్ఫర్ట్ కావడానికి కూడా అవకాశం ఉంది. ఒక సీనియర్ ఎస్పీగా రిటైర్డ్ కావడానికి కూడా అవకాశం ఉండే అటువంటి సర్వీస్ కూడా వదులుకొని నేను సర్వీస్ చేయడానికి వచ్చాను. కాబట్టి ప్రజలందరూ కూడా, ముఖ్యంగా పట్టభద్రులైనటువంటి మేధావులందరూ కూడా నేను సర్వీస్ చేసే వ్యక్తిని అన్న విషయాన్ని మీరు నా యొక్క పాంప్లెట్ ఇప్పటికే దాదాపు పది లక్షల మంది నా పాంప్లెట్ చదివారు, ప్రతి లైన్ చదివారు. మీరు అర్థం చేసుకొని నేను సర్వీస్ చేసే వ్యక్తిని ఈ సమాజంలోకి వచ్చానని చెప్పి నన్ను ప్రతి ఒక్కరు కూడా నమ్మండి, విశ్వసించండి. వారి విశ్వాసాన్ని పొందే విధంగా నేను ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా కూడా విశ్వాసాన్ని పొందే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ముందుండి నడపండి. ఎందుకంటే సమస్యలు చా పరిష్కరించాలంటే అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు కావాలి.
నేను సర్వీస్ చేయడానికి వచ్చాను కానీ వ్యాపారాలు చేయడానికి, వ్యాపారానికి ఉపయోగించుకోవడానికి రాలేదు. అదేవిధంగా ప్రజలకు అందుబాటులో ఉండాలని వచ్చాను కానీ అదేవిధంగా ప్రజలకు అందుబాటులో ఉండడానికి వచ్చాను కానీ నేను చాటు చాటుగా ఉండడానికి రాలేదు. ఈ విషయం పూర్తిగా గమనించాలి. ప్రశ్నించాలంటే గొంతు ఉండాలి, ప్రశ్నించాలంటే విశ్లేషణ ఉండాలి, ప్రశ్నించాలంటే అవగాహన ఉండాలి సమస్యల పట్ల. కానీ ఈ రోజుల్లో కొంతమంది ప్రశ్నించడానికి అవకాశమే లేదు, నోరు విప్పడానికి అవకాశం లేదు, సమస్యల పట్ల మాట్లాడడానికి అవకాశం లేదు. సమాజంలో ఏమాత్రం అవకాశం లేనటువంటి వారిని సమాజం గుర్తించిందనుకోండి, మళ్ళా సమాజం బోల్తా పడుతుంది. ఈ విషయంలో పట్టభద్రులైనటువంటి మేధావులు, పట్టభద్రులైనటువంటి ఓటర్లను, ముఖ్యంగా ఎలక్టర్స్ను వారిని సానుకూల దృక్పథంలోకి మార్చి సానుకూల దృక్పథంలోకి మార్చి ఒక భిన్నమైన సంస్కృతి ఏర్పడ్డది ఓటర్లలో. ఆ భిన్నమైన సంస్కృతి ఉంటే ఈ సమాజానికి చెడు జరుగుతున్నది, ప్రమాదకరం ప్రమాదకరంగా ఉంటుంది, ప్రమాదం కూడా జరుగుతుంది. కాబట్టి ఓటర్లందరూ మేలుకొని, పట్టభద్రులైనటువంటి మేధావులందరూ మేలుకొని సానుకూల దృక్పథంలో తీసుకొచ్చి మంచి వారిని, మంచి స్వభావం ఉన్నటువంటి వ్యక్తులను సమాజంలో పొలిటికల్ రాజకీయ వ్యవస్థలో పెట్టడం వల్ల ఇంకా మంచి స్వభావం ఉన్నటువంటి మేధావులు, చదువుకున్న వారు ఇంకా రాజకీయ వేదికలకు రావడానికి అవకాశం ఉంటుంది. అటువంటి జనరేషన్ గ్యాప్ కూడా పూరించడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు నా యొక్క నామినేషన్కు వచ్చినటువంటి సబ్బండ వర్గాలు ప్రతి ఒక్కరూ నా మేలు కోరుకొని, ముఖ్యంగా వారి మేలు కోరుకొని నేను నిలబడ్డందుకు, నా మేలు కోరుకొని వారు వచ్చినందుకు, ఈ ర్యాలీలో భారీగా పాల్గొన్నట్టు పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి, ఉద్యోగులకు, నిరుద్యోగులకు, అదేవిధంగా సమాజం మేలు కోరుతున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి ఈరోజు నేను అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అదేవిధంగా వారందరికీ కూడా నమస్కారాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా మీడియా మిత్రులు గుర్తుపెట్టుకోవాలి, ఖచ్చితంగా సాధారణ అంశాల పట్ల అవగాహన ఉన్నటువంటి మీడియా మిత్రులందరూ కూడా జర్నలిజం చేస్తున్నారు. వారు ఎంతో కష్టపడి, ఎంతో శ్రమ ఓర్చి, ఎంతో భయాందోళనకు గురై ప్రాణాలు కూడా ప్రాణ పణంగా పెట్టినటువంటి జర్నలిస్టులందరికీ కూడా ఖచ్చితంగా ఒక జర్నలిస్టు ఒక జర్నలిస్టు నియోజకవర్గం, ఎమ్మెల్సీ నియోజకవర్గం ఉండాలని చెప్పి పోరాటం జరుగుతున్నది. మీ అందరికీ కూడా నేను కృషి చేస్తాను, మీ వెంట ఉంటాను, నా ఇంట కూడా మీరు ఉండాలి. ఈ విషయం మేము చెప్పడమే కాదు, పరిష్కారం చేయాలి. అసలు వ్యవస్థలో మార్పు అంటే ఏంది? వ్యవస్థలో మార్పు అంటే ఇదే. నేను ఏదైతే చెప్తున్నానో ఎమ్మెల్సీ స్ట్రక్చర్ను మార్చాలంటున్నాం, అందరికీ కూడా అవగాహన కలిగించాలంటున్నాం, అందరికీ కూడా ప్రాతినిధ్యం కలిగించాలంటున్నాం. అలాగే రాజకీయ వ్యవస్థలో, సమాజ వ్యవస్థలో ఎన్నో విషయాలు ఉన్నాయి. అట్లా అన్ని విషయాల పట్ల కూడా ఒక అవగాహన ఉన్నటువంటి వ్యక్తిగా పోరాడడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ నన్ను ప్రోత్సహించండి. ప్రతి పట్టభద్రుని నేను మీడియా ద్వారా కోరుతున్నాను, నన్ను ప్రోత్సహించండి. ఈసారి చట్టసభలో కూర్చోబెట్టండి. ఇప్పటికీ ఒక సూచన ఇచ్చారు, ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు గంగాధర్ మదనంకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తామంటున్నారు. అదేవిధంగా మేధావులైనటువంటి పట్టభద్రులు ప్రతికూలంగా ఉన్నటువంటి వారిని అందరినీ కూడా సానుకూల దృక్పథంలోకి మార్చి వారందరితో కూడా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించగలరని చెప్పి అందరికీ కూడా మీడియా ముఖంగా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
Madanam Gangadhar D S P Madanam Gangadhar నాయకత్వం.